Dear friends, ఈ రోజున మనము DTM అంటే ఏమిటి, DTM ఎలా చేయాలి అనే అంశంపై తెలుసుకుందాం. DTM అంటే ఏమిటి? డైరెక్ట్ మార్కెటింగ్ లేదా డైరెక్ట్ మెంబర్ అనే వాడే పదము. నెట్వర్క్ మార్కెటింగ్ లో DTM అంటే ఏమిటి, దాన్ని ఎలా చేయాలి? ఒకటి, ఈ బిజినెస్లో విజయం సాధించడానికి కేవలం ప్రోడక్ట్ అమ్మడం మాత్రమే కాదు, సరైన సిస్టమ్ ఫాలో అవ్వడం ముఖ్యం. ఆ సిస్టంలోనే DTM ఒక ముఖ్యమైన దశ. రెండవదిగా DTM అంటే ఏమిటి? DTM అంటే డైరెక్ట్ మార్కెట్ లేదా డైరెక్ట్ మెంబర్ అని అర్థము. కొత్తగా జాయిన్ అయిన వ్యక్తిని మార్కెట్కి లేదా బిజినెస్లోకి డైరెక్ట్గా కనెక్ట్ చేయడం. అంటే క్రొత్త మెంబర్ని తన పని ఎక్కడి నుండి ఎలా మొదలు పెట్టాలో వారికి స్పష్టతను ఇవ్వడం. ఉదాహరణకి, ఎవరో ఒకరు బిజినెస్లోకి కొత్తగా వస్తే వారికి ఇప్పుడు ఎక్కడ మొదలు పెట్టాలి, ఎవరి దగ్గరికి వెళ్ళాలి, ఏ లిస్ట్ తయారు చేయాలి, మొదటి ప్రజెంటేషన్ ఎలా ఇవ్వాలి అనే విషయాలు నేర్పించడమే DTM. మూడవదిగా DTM అనేది ఎందుకు అవసరం? క్రొత్త వ్యక్తి కన్ఫ్యూజన్లో ఉండకూడదు. మొదటి రోజు నుండే వారికి రోడ్ మ్యాప్ ఇస్తే వారు కరెక్ట్గా స్టార్ట్ అవుతారు. ఇది చేసిన వారు మాత్రమే ఎక్కువ రోజులు బిజినెస్లో కొనసాగుతారు. నాలుగవదిగా DTM అనేది ఎలా చేయాలి? Practical steps. Welcome to mind set.
ఈ కొత్త మెంబర్కి బాగా welcome చేయాలి. పాజిటివ్ మైండ్ సెట్తో ఉండాలి. డ్రీమ్ బిల్డింగ్ చేయాలి. గోల్ సెట్టింగ్, వారి వ్యక్తిగత లక్ష్యం, income, time freedom, life style ఇవన్నీ కూడా వారి గురించి తెలుసుకోవాలి. దానికి సరిపోయేటువంటి చిన్న టార్గెట్ సెట్ చేయాలి. తదుపరి ప్రొడక్ట్ ట్రైనింగ్. ప్రొడక్ట్స్ పై వారికి క్లారిటీ ఇవ్వాలి. వాటిని తాము ఆడడం, అనుభవించడం, పంచుకోవడం నేర్పించాలి. Contact list prepare. Friends, family, పరిచయాల లిస్టు తయారు చేయడం నేర్పించాలి. నిన్ను నమ్మే వాళ్ళ నుంచి మొదలు పెట్టాలి.